మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా ఉంటే మీరు చెడ్డ సహచరులలో ఉన్నట్లే. ఋషి తన స్వంత అహంతో పోరాడుతాడు, మూర్ఖుడు అందరితోనూ పోరాడుతాడు. సహనాన్ని చెడుపై ప్రయోగించినప్పుడు నేరం అవుతుంది. కోపానికి ఉత్తమ పరిష్కారం ఆలస్యం. మీ స్వంత నియమాలను రూపొందించుకోండి లేదా మరొక వ్యక్తికి బానిసగా ఉండండి. ఉన్నతమైన వ్యక్తి యొక్క వస్తువు సత్యం. డబ్బు కోసం ఏదైనా చేసే వ్యక్తుల నుండి మీరు విధేయతను ఆశించలేరు. మీ శత్రువులను ప్రేమించండి, ఎందుకంటే వారు మీ తప్పులను మీకు తెలియజేస్తారు. వ్యక్తులు వారి దృక్కోణం ఆధారంగా మీకు సలహా ఇస్తారు. మీ బాధ్యతలను సీరియస్గా తీసుకోండి, కానీ మీలో ఉన్న మిమ్మల్ని కాదు. మీ మనసులో ఉన్న ప్రతిదీ మీ నోటి నుండి బయటకు రావాల్సిన అవసరం లేదు. మనం అలసిపోయినప్పుడు, మనం చాలా కాలం క్రితం జయించిన ఆలోచనల ద్వారా దాడికి గురైనప్పుడు, ఇతరులతో సహనంతో ఉండండి, మీతో మీరు కఠినంగా ఉండండి. ప్రతిదీ మిమ్మల్ని క్రిందికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, పైకి వెళ్ళడానికి ఒక కారణాన్ని కనుగొనండి. ప్రమాదం అనేది మీరు అవకాశం కోసం చెల్లించే ధర. ఒకే కారణంతో బాధింపబడతారని మీరు భయపడుతున్నట్లయితే మీరు మళ్లీ ప్రయత్నించడానికి భయపడరు. కన్నీటి బాధ ద్వారా నయం చేయడానికి, ఎదగడానికి మనం శక్తిని కనుగొంటాము. మీరు ఎంత బలమైన వ్యక్తి అయినప్పటికీ మిమ్మల్ని బలహీనపరిచే వ్యక్తి ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. మీలాంటి దృక్పథం లేని ఇతర వ్యక్తులు మీరు ఎందుకు కష్టపడుతున్నారో అర్థం చేసుకోలేరు. అన్ని తప్పులు చేసిన వ్యక్తే నిపుణుడు. పుస్తకాలు చదువుతూ ఉండండి, కానీ పుస్తకం ఒక పుస్తకం మాత్రమే అని గుర్తుంచుకోండి. మీరు మీకోసం ఆలోచించడం నేర్చుకోవాలి. కుందేళ్లను వెంబడించే మనిషి ఏదీ పట్టడు. ధైర్యం లేనివారు ఎల్లప్పుడూ దానిని సమర్థించడానికి ఒక తత్వాన్ని కనుగొంటారు. అర్ధరహితమైన మాటల కంటే అర్థవంతమైన నిశ్శబ్దం మేలు. మీరు మీ ప్రపంచం నుండి ఏదైనా వదులుకోవాలని అనుకుంటే అహాన్ని మాత్రం తప్పకుండా వదులుకోండి. మనం ఇతర వ్యక్తులలో మంచిని చూడగలిగినప్పుడు జీవితం సులభతరంగానూ మరింత అందంగానూ మారుతుంది. మీ లక్ష్యాలను కాకుండా మీ పురోగతిని పంచుకోండి. అప్పుడే మీరు ఎల్లప్పుడూ ప్రేరణతో ఉంటారు. కోపం బలానికి వ్యతిరేకం. సంతోషంగా ఉండటం చాలా సులభం, కానీ సాధారణంగా ఉండటం చాలా కష్టం. మీరు వింటూ ఉంటేనే నేర్చుకోగలరు, మాట్లాడుతూ ఉంటే నేర్చుకోలేరు. ప్రజలను ప్రేరేపించడానికి మీ అతీత శక్తులు వారికి చూపించవద్దు, వారివి వారికే చూపించండి. ఒక అందమైన విషయం లేదా వస్తువు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉండదు. మిమ్మల్ని చూసి మీరు నవ్వుకోవడానికి ఎప్పుడూ భయపడకండి. కష్టమైన నిర్ణయాలు సులభంగా జీవితాన్ని నడిపిస్తాయి, అయితే సులభమైన నిర్ణయాలు కఠినమైన జీవితాన్ని నడిపిస్తాయి. సమాజాన్ని కాదు, మీ ఆత్మను సంతృప్తిపరచండి.
సరైన మార్గంలో వేసే చిన్న అడుగులు తప్పుడు మార్గంలోని పెద్ద అడుగుల కంటే మెరుగైనవి. మీ తప్పులను తప్పుడు మాటలతో కప్పిపుచ్చడానికి ప్రయత్నించకుండా పరీక్షలతో మీ తప్పులను సరిదిద్దుకోండి. మీరు దానికోసం వెతకడం ఆపే వరకు మీరు ఆనందాన్ని కనుగొనలేరు. తెలివైన వ్యక్తులు సులభంగా కోపం తెచ్చుకుంటారు, వారు బాధించడం కూడా సులభం. మీరు ఏమీ చేయకూడదనుకునే రోజులే మీరు చాలా చేయవలసిన రోజులు. పోయిన దానికంటే వచ్చేదే మేలైనది. మీరు అనుభవించే జీవితం కేవలం మీ మనస్తత్వానికి ప్రతిబింబం. మీ నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకోవడానికి మీ వెనుక మంచి మాటలు, మీ ముందు చెడు మాటలు చెప్పేవారి కోసం చూడండి. భయం ఒక ప్రతిచర్య, ధైర్యం ఒక నిర్ణయం. మీరు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు నిశ్శబ్దం ఒక అబద్ధం. స్వేచ్ఛ ఆలోచనాపరుడిగా ఉండండి. మీరు వినే ప్రతిదాన్ని సత్యంగా అంగీకరించవద్దు. విమర్శనాత్మకంగా ఉంటూ మీరు విశ్వసించే వాటిని అంచనా వేయండి. మూర్ఖుడి జీవితం కృతజ్ఞతలేని విధంగానూ భయాలతోనూ నిండి ఉంటుంది. నా వెనుక నడవకు, నేను నడిపించకపోవచ్చు. నా ముందు నడవకు, నేను అనుసరించకపోవచ్చు. నా పక్కన నడవండి, నా స్నేహితుడిగా ఉండండి. ఏది సరైనది అనేది ఎల్లప్పుడూ ప్రజాదరణ పొందదు, జనాదరణ పొందినది ఎల్లప్పుడూ సరైనది కాదు. నువ్వు నాకు అబద్ధం చెప్పినందుకు నేను బాధపడలేదు, కాని ఇక నుండి నేను నిన్ను నమ్మలేకపోతున్నాను. తెలివైన వ్యక్తులు వారి స్వంత దిశను అనుసరిస్తారు. ప్రపంచంలోని చాలా సమస్యలు ముఖ్యమైనవి కావాలనుకునే వ్యక్తుల వల్ల సంభవిస్తాయి. జ్ఞానం లేని సమగ్రత బలహీనమైనది, పనికిరానిది. చిత్తశుద్ధి లేని జ్ఞానం ప్రమాదకరమైనది, భయంకరమైనది. సృజనాత్మక వ్యక్తి ఇతరులను ఓడించాలనే కోరికతో కాకుండా సాధించాలనే కోరికతో ప్రేరేపించబడతాడు. ఒకరు నిజం చెబుతున్నారని ఎవరైనా నొక్కి చెప్పినట్లయితే వారు అబద్ధం చెబుతున్నారని మీరు నిర్ధారించుకోవచ్చు. మీరు ఇంతకు ముందు ఉన్నట్లుగా ఇప్పుడు ప్రవర్తించండి. ప్రగల్భాలు పలికే మాటలు బలహీనతకు మొదటి సంకేతం. గొప్ప విషయాలలో సామర్థ్యం ఉన్నవారు నోరు మూసుకుని ఉంటారు. శాంతి ఖర్చుతో కూడుకున్నది, కానీ అదే ఖర్చుకు విలువైనది. మీ డిగ్రీ కంటే మీ జ్ఞానం చాలా ముఖ్యం. కథలు చెప్పేవారు సమాజాన్ని పాలిస్తారు. పోటీ అనేది అడవి చట్టం అయితే సహకారం అనేది నాగరికత యొక్క చట్టం. ఒక వ్యక్తి బయట ఎంత పరిపూర్ణంగా ఉంటాడో అంత ఎక్కువ రాక్షసులు లోపల ఉంటారు. తెలివిగా ఉండండి. మీ ప్రయత్నాలను ఎవరూ పట్టించుకోరు, ఫలితం మాత్రమే ముఖ్యంగా చూస్తారు.
ఇతరులు కోరుకున్నట్లుగా మీరు ఉండటానికి మీరు ఎంత ఎక్కువ సమయం వృధా చేస్తారో అంత ఎక్కువగా మిమ్మల్ని మీరు కోల్పోతారు. మీ అదుపులేని మనస్సే మీకు పెద్ద శత్రువు. మీ దినచర్యలోనే మీ భవిష్యత్ రహస్యం దాగి ఉంటుంది. ఇతరుల గురించి మనకు చికాకు కలిగించే ప్రతిదీ మన గురించిన అవగాహనకు దారితీస్తుంది. జీవితంలో అత్యంత కష్టమైన విషయం ఏమిటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడం. జ్ఞానవంతులు కాలంతో ఎక్కువగా చికాకు పడతారు. మతిమరుపు అనేది నిజానికి అధిక తెలివితేటలకు సంకేతం. నాయకుడు మార్గాన్ని సృష్టించడానికి ఎంత కష్టపడుతున్నాడో అనుచరులకు ఎప్పటికీ తెలియదు. విషపూరితమైన వ్యక్తి మిమ్మల్ని ఇకపై నియంత్రించలేనప్పుడు ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తారో దానిని నియంత్రించడానికి ప్రయత్నిస్తారు. విజయం అనేది మీ వనరుల గురించి కాదు, మీ వద్ద ఉన్నదానితో మీరు ఎంత సమర్థతతో ఉన్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు భౌతిక విషయాలను కాకుండా కొత్త అనుభవాలను కోరినప్పుడు మీరు ధనవంతులు అవుతారు. విడనాడడం చాలా కష్టం, కానీ ఇదే ఉత్తమమైన పని. స్వీయ రక్షణ అంటే మీకు మీరే గొప్ప అడ్డంకి అని గ్రహించడం. 10,000 మంది మగవాళ్లలో ఎవరికీ అసలు విషయం గురించి ఏమీ తెలియకపోతే వారి అభిప్రాయానికి విలువ ఉండదు. ప్రజలు మీరు ఎంత పోరాటాన్ని చేశారనేది చూడరు, వారు మీ విజయాన్ని మాత్రమే చూస్తారు. స్నేహం గౌరవం, నమ్మకం అనే రెండు విషయాలపై నిర్మించబడింది. కొందరు వ్యక్తులు తమ అంతర్గత స్వరాలను చాలా స్పష్టంగా వింటారు, విన్నదానితో జీవిస్తారు. అలాంటి వ్యక్తులు వెర్రివారు అవుతారు లేదా వారు లెజెండ్ అవుతారు. మంచి మనిషిగాను మంచి పౌరుడిగాను ఉండటం ఎల్లప్పుడూ ఒకే విధంగా వీలు కాదు. నేను తప్పించుకున్న అన్ని యుద్ధాల గాయాలను నేను భరిస్తాను. మీకు వ్యూహం లేకపోతే మీరు వేరొకరి వ్యూహంలో భాగం అవుతారు. నాకు తెలివిగల వ్యక్తిని చూపించు, నేను అతనిని మీకోసం నయం చేస్తాను. పిచ్చి స్పర్శ అనేది లేకుండా గొప్ప మేధావి లేడు. ఇతరుల అభిప్రాయాలు మీ చర్యలను నిర్దేశించనివ్వవద్దు. మీ ప్రయత్నాలపై మీ సామర్థ్యాలు పనిచేస్తాయని నమ్మండి. మాట లేదా ప్రసంగంలో విచక్షణతో ఉండండి. కొన్నిసార్లు మీరు ఎవరో ప్రపంచం మీకు చెప్పడానికి ప్రయత్నిస్తుంది, కానీ మీరు ప్రతిబింబించడం, వినడం ఆపకపోతే మీరు ఎప్పటికీ వినలేరు. మీ తల్లిదండ్రులు విద్యాపరంగా అర్హత లేకపోయినప్పటికీ వారు మీకు సలహా ఇచ్చినప్పుడు వారిని అవమానించడం మానేయండి. మీ మనస్సులో పెట్టుబడి పెట్టడం అనేది మీ మొత్తం జీవితంలో మీరు చేయగలిగే అత్యుత్తమ పెట్టుబడి. జీవితం ఒక పెద్ద భారంతో కూడిన సుదీర్ఘ ప్రయాణం లాంటిది. తొందరపడకండి. మంచి సమయంలో మాత్రమే ముందుకు సాగేవాడు చెడు సమయంలో తడబడతాడు. మీ స్వభావాన్ని చాలా బలంగా మార్చుకోండి. మీ సామర్థ్యం చాలా విస్తృతంగా ఉంటుంది. ప్రజలు మీకు చెందినందుకు గర్వపడతారు. అన్ని సమస్యలకు సమర్థవంతమైన పరిష్కారం ఓపికగా ఉండటం. మీరు ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రేమలో పడవచ్చు, మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని విడిచిపెట్టినప్పుడు మీరు చింతించాల్సిన అవసరం లేదు, అది మీ మంచి కోసమే. కఠినమైన పురుషులు ప్రమాదకరమని మీరు అనుకుంటే, బలహీనమైన పురుషుల సామర్థ్యం ఏమిటో మీరు చూసే వరకు వేచి ఉండండి. మనల్ని వేడెక్కించే అగ్ని మనల్ని కూడా దహించగలదు. అది అగ్ని యొక్క తప్పు కాదు. సమయం విలువైనది గనుక మీరు సరైన వ్యక్తులతో గడిపారని నిర్ధారించుకోండి. మిమ్మల్ని ఎల్లవేళలా గుర్తుంచుకోవాలని ఎవరినైనా బలవంతం చేయకండి. మౌనంగా ఉండండి. వారి జీవితంలో మీరు లేకుండా వారు ఎలా ఉంటారో వారికి తెలియజేయండి. మీ లక్ష్యాలను సాధించడంలో, మనశ్శాంతిని కనుగొనడంలో మీ చెడు శత్రువు ఎల్లప్పుడూ మీకు అంతరాయం కలిగిస్తుంది. మీకు ఇద్దరు సన్నిహితులు మాత్రమే కావాలి, కానీ మీరు చాలామంది స్నేహితులను కలిగి ఉండటానికి మిమ్మల్ని మీరు విశ్వసించవచ్చు, అంకితం చేసుకోవచ్చు. ఇది నిరాశ, ఒత్తిడికి దారితీస్తుంది. మీరు ఏమీ లేని స్థితి నుండి వచ్చినప్పుడు విజయం భిన్నంగా ఉంటుంది.